ఇప్పుడు మష్రూమ్ బిర్యానీ చేస్తున్నాను, చూడండి. పువ్వు, యాలకులు, మసాలా దినుసులు రెడీ చేసుకోవాలి. ఇదిగో మసాలాలు, పువ్వు, యాలకి పళ్ళు, యాలకులు, లవంగాలు, చెక్క ఇవే వేస్తాను, ఇంకా ఏమి వేయను. ఇదిగో మష్రూము, ఇది వేరే బిర్యానీలో కదా, ఇది మష్రూము, ఉల్లిపాయలు, ఇదిగో పావుకి 4 మిరపకాయలు చొప్పున వేస్తాను అనమాట. పచ్చిమిర్చి పావుకి 4, ముప్పావు కేజీ చేస్తున్నాం. ముప్పావు కేజీకి ఒక 2 ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, పుదీనా, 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 కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు కూడా. ఇదిగో మష్రూమ్ వేస్తున్నాను. ఇవన్నీ కలిపి రెడీగా ఉంచుకోవాలన్నమాట. ఇవన్నీ రెడీగా ఉంచుకుంటే మనం వేసేటప్పుడు అలా వేసేయచ్చు. ఇదిగో బిర్యానీకి, మష్రూమ్ బిర్యానీకి 4 స్పూన్లు నెయ్యి వేసుకొని తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. 3 స్పూన్లు అయినా సరిపోతుంది. ఆయిల్, నెయ్యి దీనిలో వేసాను. దీనిలోను మసాలాలు వేయాలి. మసాలాలు వేస్తున్నాను. మసాలాలు వేసాక కొద్దిగా మసాలాలు చిన్నది వేగాక టక్ టక్ అని అంటాయి కదా, చట్పట్లాడతాయి కదా, కొల్లకుంట చిన్నది మూత పెట్టాలి. ఉల్లిపాయలు వేసి, పచ్చిమిర్చి వేగి కొద్దిగా వేసేసాక కొద్దిగా కలుపుకోవాలి. చిన్న సాల్ట్ వేస్తే వేగుతుంది. సాల్ట్ వేస్తాను చిన్నగా, కొద్దిగా బాగా వేగుతుంది అన్నమాట. ఉల్లిపాయ కలర్ వస్తుంది. కొద్దిగా జీడిపప్పు వేస్తున్నాను. జీడిపప్పు చిన్న వేగాక ముందు కూడా వేసుకోవచ్చు మసాలాలతోటి, అది వేగిపోద్దని ఇప్పుడు వేస్తున్నాను అన్నమాట. ఇప్పుడు టమాటా ముక్కలు వేస్తున్నాను.
కొత్తిమీర వేస్తున్నాను, పుదీనా వేస్తున్నాను. ఇవన్నీ వేగిపోయిన తర్వాత మష్రూమ్ వేయాలన్నమాట. వేగుతున్నాయి, బాగా వేగుతున్నాయి, కలర్ వస్తుంది. మష్రూమ్ వేస్తున్నాను. మామూలు బిర్యానీ కూడా చేస్తున్నాను, దమ్ బిర్యానీ కూడా చేయొచ్చు, ఇది మామూలుగా చేస్తున్నాను. టేస్టింగ్ సాల్ట్ కొద్దిగా వేస్తే సరిపోతుంది అన్నమాట. టేస్టింగ్ సాల్ట్ కొద్దిగా టేస్టింగ్ సాల్ట్ వేసిన తర్వాత వేసి కొద్దిగా వేగిన తర్వాత అప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తాను. ఇంట్లోనే చేసుకుంటాం మేము, పైన తీసుకోము, ఇంట్లోనే తయారు చేసుకుంటాం. చెప్తాను అది కూడా ఎలా టేస్ట్ ఎలా చేయాలో కూడా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేసే విధానం కూడా మీకు చూపిస్తాను. మంచిది. బయట కొన్న దాని మీద ఇది బెటర్ కదా, శుభ్రంగా చేసుకుంటాం. వాళ్ళు కడగరు, సరిగా కడగరు, అందువలన మనమే చేసుకుంటే మంచిది. చిన్నది కూరకారం వేస్తే కలర్ బాగుంటుంది అనమాట. మరీ తెల్లగా లేకుండా కూరకారం వేస్తాం, టేస్ట్ బాగుంటుంది. తెల్లగా ఉండదు అనమాట, చిన్న ఎల్లో కలర్ వస్తుంది. పసుపు అయితే పసుపు స్మెల్ వస్తుందని కారం వేస్తాం అనమాట. ఇంకంత అయిపోయింది కదా. దీనిలోనే బియ్యం వేసేది కదా, వేగే దాంట్లోనే బియ్యం వేసేస్తాను నేను ఎప్పుడైనా. ఆ ఆయిల్ బియ్యానికి పడుతుంది కదా, అందువలన అంటుకోకుండా ఉంటుంది. వాటర్ వేసి మనం బియ్యం వేస్తే బియ్యం అన్నానికి కొంచెం అన్నం అంటుకుంటుంది. ఇది దానిలో కలిపేసి వాటర్ వేసామనుకో శుభ్రంగా ఆయిల్ పడుతుంది కాబట్టి దీనికి బియ్యానికి రైస్కి పడుతుంది. దానివల్ల మనకి అన్నం చక్కగా విడివిడిగా వస్తుంది అన్నమాట. ఇలా కలిపేసుకుని వాటర్ వేసుకుంటే సరిపోతుంది. చికెన్ అయినా ఇలాగే, చికెన్ బిర్యానీ అయినా ఇలాగే చేసుకోవచ్చు. మష్రూమ్ కానీ పన్నీర్ ఏదైనా అంతే. పన్నీర్ అయితే చిన్న వేపాలన్నమాట, చిన్నది వేపి పన్నీర్ అందులో వేయాలి. చిన్న ఆయిల్లో వేపిన తర్వాత వేస్తే బాగుంటుంది.
ఇది అర్ధ పావు గ్లాస్ అనమాట. ఈ పావులు సగం, కొద్దిగా తక్కువ కానీ సగం ఉంటుంది. దానివల్ల దీన్ని ఈ గ్లాస్తో బియ్యం వేస్తే ఈ గ్లాస్ తోటి ఒక గ్లాస్కి గ్లాసు, అలాగే 6 గ్లాసులు వేసాము. 6 గ్లాసులు వేసాము. నీళ్ళు వాటర్ వేస్తున్నాము. కొద్దిగా కొద్దిగా వేస్తే మెత్తగా, కొంచెం మెత్తగా ఉంటుంది, లేదంటే కొంచెం గట్టిగా ఉంటుంది. అంటే రైస్ కొద్దిగా గట్టిగా తినే వాళ్ళకైతే గ్లాసు గ్లాస్ సరిపోతుంది. కొంచెం మెత్తగా తినే వాళ్ళకైతే మాత్రం కొద్దిగా ఒక అర గ్లాసు నీళ్ళు వేయాలి. ఒక కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి 3 విజిల్లు అయితే కరెక్ట్గా సరిపోతుంది. మూడే మూడు విజిల్లు ఉంచాలి. చేస్తాం అనమాట. 6 గ్లాసులకు 6 గ్లాసులు వేసి ఒక అర గ్లాసు బియ్యం నీళ్ళు వేసి దీనిలో వేస్తాం. కుక్కర్ మూత పెట్టేసి 3 విజిల్లు అయితే సరిపోతుంది. మామూలుగా తెపాల్లో కంట ఏ బేషన్లోనే వాటిలో చేసుకుంటాం కదా, అలా కాకుండా ఇలా అయితే సింపుల్గా తేలిపోతుంది. ఎప్పుడు కుక్కర్లోనే చేస్తాం మేము. దమ్ బిర్యానీ అయితే వేరే ఒక బేషన్లో చేస్తాం, కానీ ఇదైతే మాత్రం అలాగే చేస్తాం. కొద్దిగా సాల్ట్ కొద్దిగా 2 స్పూన్లు, ఒక స్పూన్ వేస్తాను కదా, 2 స్పూన్లు. మూత పెట్టే ముందు ఒక స్పూన్, చిన్న స్పూన్తో 2 వేస్తున్నాను. ఒక స్పూన్ వేస్తే సరిపోతుంది పెద్ద స్పూన్ తోటి. నెయ్యి ఒక స్పూను, ఇవి కొత్తిమీర, పుదీనా కొద్ది కొద్దిగా వేసుకొని మూత పెట్టేసుకోవడమే సరిపోతుంది. అంతే. 3 విజిల్లు వస్తే సరిపోతుంది. అంటే 3 విజిల్ కంటే ఎక్కువ అవ్వకూడదు. 3 విజిల్కి ఎక్కువైందంటే ముద్ద అయిపోతుంది. 3 విజిల్లు వచ్చాక ఒక 5 నిమిషాలు ఉంచి విజిల్ తీసేస్తే సరిపోతుంది. కరెక్ట్గా వస్తుంది అన్నమాట, రైస్ కరెక్ట్గా వస్తుంది. ఓకే, మష్రూమ్ కర్రీకి ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి, గరం మసాలా అన్నీ రెడీ చేసుకున్నాను. ఇది అల్లం వెల్లిపాయ పేస్టు, గరం మసాలా, మష్రూమ్ అన్నీ రెడీ చేసుకున్నాను. ఇప్పుడు మష్రూమ్ కర్రీ చేస్తున్నాను. మాకు ఆదివారం నీసు తినము, అందుకని మష్రూమ్ కర్రీ చేసుకుంటున్నాం అన్నమాట. ఓకే, మసాలాలు వేస్తున్నాను కొద్దిగా. ఫస్ట్ మసాలాలు వేస్తే బాగుంటుంది కర్రీ. పౌడర్ కంటే మసాలాలే వేస్తే బాగుంటుందని మసాలాలే వేస్తాను. కర్రీయే చేస్తాను. మసాలాలు పెట్టి మామూలుగా పచ్చికారం పెట్టి చేయను, కూరకారంతో కర్రీ చేస్తాను అనమాట. కొద్దిగా వేగిన తర్వాత మసాలా కొద్దిగా అది చిటపెట్ల అయ్యాక అప్పుడు ఉల్లిపాయ, కొత్తిమీర అన్నీ వేయాలన్నమాట. టమాటాలు, ఉల్లిపాయ స్మెల్ వస్తుంది. అది వేగింది. ఉల్లిపాయ వేస్తున్నాను, పచ్చిమిర్చి వేస్తున్నాను. అవి వేగిన తర్వాత కొత్తిమీర వేయాలి. కొత్తిమీర వేస్తున్నాను. బాగా కట్ చేసి పర్వాలేదు, నాకు వేస్తాను.
మష్రూమ్ కర్రీ ఫ్రై కంటే ఇలాగే కర్రీ కారం వేస్తారు కదా, కూర కారం చేస్తే బాగుంటుంది. అది బాగుంటుంది, ఇది బాగుంటుంది. మష్రూమ్ చేస్తే బిర్యానీ కూడా చేస్తాను. మష్రూమ్ తోటి బిర్యానీ చేస్తాను. ఆదివారం అయితే ఇంకా అదే చేస్తాను అనమాట. మా పిల్లలు అయితే చికెన్ తెచ్చుకుంటారు కానీ మేము చికెన్ తినం కదా, మా కోసం మష్రూమ్ తెస్తారు ఇంకా. టమాటాలు వేస్తుంది. ఇది వేగిన తర్వాత ఇప్పుడు చిన్న సాల్ట్ వేస్తే వేగుతుంది. తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు. సాల్ట్ వేసిన తర్వాత కొద్దిగా వేగాక అప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయాలి. చిన్న మూత పెట్టి ఉంచుతాం. మగ్గింది, వేగింది కూడా గోధుమ కలర్లో ఉల్లిపాయ టమాటా మగ్గింది కొద్దిగా. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ కొద్దిగా వేస్తే సరిపోతుంది. మా ఇద్దరికే కదా, కొద్దిగా చేసుకుంటాం అనమాట. ఫ్రై కూడా చేసుకోవచ్చు, కానీ ఫ్రై కంటే మా ఆయన గారు అయితే ఇలాగా కూర కారం వేసి కూరలా చేస్తేనే ఇష్టం. అందువలన ఇది ఇలా చేస్తున్నాం. ఆదివారం వస్తే పన్నీర్ కానీ మష్రూమ్ కానీ ఇలాగే రెండు కూరలు ఏదో ఒకటి చేసుకుంటాం. కాయగూరలు కానీ ఏదో చికెన్ తెచ్చుకుంటాం కానీ మరి ఆదివారం మానేస్తాం. ఇది కూడా కొద్దిగా మగ్గాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ ఉంది కదా, అది కొంచెం పడితే బాగుంటుంది అన్నమాట. కొద్దిగా జీలకర్ర పొడి, కొద్దిగా మసాలా పొడి వేస్తే కొద్దిగా టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఫస్ట్ వేసాను మసాలాలు, వేసినా కూడా చిన్న పొడి వేస్తే టేస్ట్ బాగుంటుంది కదా. స్మెల్ బాగుంది, స్మెల్ వస్తుంది. ఒక 2 స్పూన్లు వస్తే సరిపోతుంది. కారం, కూర కారం వేసి కొద్దిగా కలిపి ఆ కారం కూడా కొద్ది మగ్గాక అప్పుడు వాటర్ వేయాలన్నమాట. బాగుంటుంది. మాంసం తినలేనందుకు మాంసంలాగే ఉంటుంది మాకైతే. చేప మాంసం తినలేనందుకు స్మెల్ కూడా బాగుంది.
మేగడ ఉంటుంది కదా, పాల మీద మేగడ, పాల మీద మేగడ వేస్తే జీడిపప్పు పేస్ట్ వేసిన టేస్ట్ వస్తుంది. వేసుకోవచ్చు, జీడిపప్పు కూడా వేసుకోవచ్చు, పేస్ట్ వేసుకోవచ్చు. జీడిపప్పు పేస్ట్ వేసినట్టే స్మెల్ ఆ కూడా మారుతుంది అనమాట. చాలా బాగుంటుంది. మేగడ వేస్తే మాత్రం చాలా బాగుంటుంది. బాగా మగ్గింది, ఆయిల్ కూడా తేలిపోయింది. ఆయిల్ పైకి వచ్చేసాక మేగడ వేసాం కదా, చాలా బాగుంటుంది. ఆ మేగడ వల్ల మంచి టేస్ట్ వస్తుంది అనమాట. మనం జీడిపప్పు పేస్ట్ వేసుకున్నంత టేస్ట్ వస్తుంది, కలర్ కూడా మారుతుంది. మగ్గిపోయింది కాబట్టి కొద్దిగా వాటర్ వేసేసుకుంటే సరిపోతుంది అంతే. కొద్దిగా ఉడికాక కొద్దిగా జ్యూసీగా ఉంటుంది. అది మనకు దీనిలో బిర్యానీలో కానీ రైస్లో కానీ కలుపుకోవడానికి బాగుంటుంది అనమాట. కొద్దిగా కొద్దిగా వేగితే సరిపోతుంది. కొత్తిమీర, మళ్ళీ కొత్తిమీర కొద్ది కొద్దిగా పైన వేస్తే బాగుంటుంది. పుదీనా ఉంటే పుదీనా కూడా వేసుకోవచ్చు. చాలు చాలు. కొద్దిగా ఉడికిన తర్వాత మగ్గితే ఇది జ్యూస్ ఉంటుంది కదా, జ్యూస్ బాగుంటుంది. బిర్యానీలో కానీ బాగుంటుంది, కర్రీలో కానీ బాగుంటుంది. కర్రీ చక్కగా మగ్గిపోయింది, జ్యూస్ బాగుంది, సరిపోతుంది అన్నమాట. ఇంకా ఆపేస్తున్నాను, స్టవ్ ఆపేస్తున్నాను. మష్రూమ్ కర్రీ రెడీ అయిపోయింది. బాక్స్లో వేస్తాను. ఇదిగో ఇవన్నీ దినుసులన్నీ కూడా ఒక దాంట్లో పెట్టేసి వేసి కుక్కర్లో పెట్టి ఉడికించాలన్నమాట. కుక్కర్లోనూ ఉడికించాలి. ఇవి ఉల్లిపాయలు, టమాటా, మామూలుగా ఈ అల్లం వెల్లుల్లిపాయ, మసాలా, జీలకర్ర ఇవన్నీ ఉడికించేయాలి. ఇది ఏంటంటే మలేషియా వెళ్ళాం మేము మా మరిది వాళ్ళ ఇంటికి, అక్కడ చూసాం అనమాట. మన దగ్గర అయితే పచ్చిదే చేస్తారు, మలేషియాలోనూ ఇలా ఉడికించి చేస్తారు. అది పేస్ట్ కూడా అమ్ముతారు అక్కడ, పేస్ట్ కూడా తెచ్చుకున్నాం మేము. కాకపోతే ఏంటంటే ఈ మనం ఉడికించింది ఉల్లిపాయ వేస్తాం, వాళ్ళైతే ఉల్లిపాయ వేయరు. ఉల్లిపాయ వేయకుండా ఇవన్నీ వేసి దినుసులన్నీ వేసి ఉడికించేసి పేస్ట్ అమ్ముతారు. మా తోటికోళ్ళు ఏంటంటే ఉల్లిపాయ అన్నీ కూడా పేస్ట్ ఇలా చేస్తే వేడి చేయకుండా ఉంటుందని చెప్పింది. అలా చూసాం కూడా అక్కడ మలేషియాలో మేము చూసాం. చూసిన తర్వాత ఇంక అప్పటి నుండి వచ్చిన దగ్గర నుండి కూడా మేము ఇలాగే చేసుకుంటున్నాం అనమాట. ఇవన్నీ ఉడికించేయాలి, ఒక 3 విజిల్ అయ్యే వరకు ఉడికించేసి చల్లారి పెట్టేసి దాన్ని పేస్ట్ చేసి అప్పుడు చికెన్లోను చికెన్ ఫ్రై బాగా చిన్న సాల్ట్ వేసి ఫ్రై చేసేసి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అన్నీ కూడా మళ్ళీ దానిలో వేయాలి. ఇక దీనిలోనే ఇవన్నీ వేసుకొని తర్వాత ఈ పేస్ట్ వేసేయాలన్నమాట. చికెన్ పూర్తిగా ఉడికి వేగిపోయాక, బాగా వేగాక సాల్ట్ వేసి వేగిన తర్వాత ఈ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అన్నీ వేసేసిన తర్వాత ఇది పేస్ట్ వేసి వేపేస్తాము. సరిపోకపోతే కొద్దిగా పొడి కారం వేసుకోవచ్చు. దీని ప్రాసెస్ ఇది చూపిస్తాను చూడండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, మసాలాలు, జీలకర్ర, ఉల్లిపాయ, మనకి ఎంత పేస్ట్ కావాలంటే అంత దీనిలో చేసుకోవచ్చు అనమాట. ఎక్కువ కావాలంటే ఓ 4 టమాటాలు, 4 ఉల్లిపాయలు, అది కూడా కొద్దిగా మిరపకాయలు కూడా కొంచెం లెక్కగా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఉడికించేసుకోవడమే. ఒక గ్లాస్ వాటర్ వేసి ఉడికించేయాలి.
ఒక గ్లాస్ వాటర్ వేస్తే సరిపోతుంది. ఆ వాటర్ కూడా ఉడికిన తర్వాత వాటర్ ఉంటుంది కదా, అప్పుడు ఇది అయిపోయిన తర్వాత ఆడేసాక ఆ వాటర్ని కూడా దానిలో వేసేసుకోవచ్చు. 4 విజిల్ అయ్యాయి. 4 విజిల్ అయిన తర్వాత ఇది మాంసానికి అన్నమాట, చికెన్కి ఇది పేస్ట్కి చేసాను. ఇది అయిపోయిన తర్వాత చల్లారిపోయాక పేస్ట్ మిక్సీ పట్టింది. చల్లారాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టేస్తే చికెన్ అయిపోయింది. కరెక్ట్గా ఉడికింది. దీనిలోనే ఉంటే మెత్తబడిపోద్ది. అందువలన ఇగో దీనిలో వేసేస్తే మష్రూమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఒక దీనిలో వేసేస్తాను అన్నమాట.